ఇంక వీళ్ళు వస్తే వాడేమో ఒక సైడ్ మంత్రదండం పెట్టి పూజలు చేస్తుంటాడు, ఏమేమో ఒక సైడ్ పచ్చడి నూరుతా ఉండిద్ది.
Bigg Boss 9లోకి కొందరు ఈ మధ్య వైరల్ అయిన కొంతమంది వస్తున్నారట. అఘోరి కానీ, చిట్టి పికిల్స్ కానీ, ఉప్పల్ బాలు కానీ, ఎలా ఉంది స్క్రాప్ అంతా? ఆడికి వెళ్ళిపోతే Big Boss 9 పరిస్థితి ఏంటి?
మామూలుగా బిగ్ బాస్ అంటేనే జనాలకి ఈ మధ్య విరక్తి పడుతుంది. అది చూసేటట్టే లేదా బిగ్ బాస్. వాడు నిద్రలేసిన కాడి నుంచి వాడు బాత్రూమ్కి వెళ్ళింది, బ్రష్ చేసింది, వాడు మధ్యాహ్నం భోజనం చేసింది, సాయంత్రం టిఫిన్ చేసింది, ఇవే చూపిస్తూ ఉంటారు ఆ బిగ్ బాస్లో. అది చూసే మూడు కూడా లేదు ఈరోజు జనాల్లో. దానికి తోడు మన నాగార్జున గారు యాంకరింగ్ అంటే అసలు చూసేవాళ్ళు లేరు. బిగ్ బాస్కి యువరక్తం రావాలా, జూనియర్ ఎన్టీఆర్ గారు యాంకరింగ్ అయితే ఏదైనా కొంచెం బాగుంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారు ఈ మధ్య కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేసి సక్సెస్ అయ్యారు కాబట్టి అలాంటి వాళ్ళు యాంకరింగ్ చేస్తే బాగుండిద్ది. దానికి తోడు ఈ సీజన్ 9లో ఈ బ్యాచ్ అందరిని ఉప్పల బాలుని, అఘోరిని, ఈ అలేఖ్య చిట్టి పచ్చడిని వీళ్ళందరినీ ఇస్తే ఇంకా అది బిగ్ బాస్ కాడు, అది తుప్పాస్ అయిపోయింది. ఇంకంతే 2 రోజుల్లో అయిపోయినట్టు అది బిగ్ బాస్ పని. ఇంక జనాలు చూసేటట్టు లేరు వాళ్ళని కానీ తెస్తే. వీళ్ళని కాకుండా ఎవరన్నా యాంకర్ని మార్చి కొత్త వాళ్ళని లోపల కొంచెం జనాలు యూత్ చూసేటట్టు ఏదైనా శ్రీలీలనా కానీ, కొంచెం ఇప్పుడు ఉన్నారు హీరోయిన్స్, మంచి మంచి హీరోయిన్స్, నిన్న court సినిమా హీరోయిన్ కానీ ఇలాంటి వాళ్ళని ఏమన్నా తెచ్చి లోపలేస్తే చూస్తారని కొంచెం, అంటే వాళ్ళ కోసమైనా బ్యూటీ కోసమైనా జనాలు చూస్తారని నేను అనుకుంటున్నా.
ఒకసారి అఘోరి వచ్చిందనుకో బిగ్ బాస్లోకి ఎట్లా ఉంటుంది పరిస్థితి?
అఘోరి ఈ మధ్య బాగా అలచల్ అయ్యాడు అతను. అఘోరి పెళ్ళిళ్ళ అఘోరి అయ్యాడు ఇప్పుడు, మామూలు అఘోరి కదా అది. పెళ్ళిళ్ళ మీద పెళ్ళిళ్ళు చేసుకుంటున్నాడు, ప్రేమ పాటలు పాడుతున్నాడు, అసలు అమ్మాయిల వశీకరణలో ఉన్నాడు. ఇప్పుడు ఈ అఘోరిని తీసుకొని పోయి బిగ్ బాస్ 9లో వేసే పని అయితే ముందు ఆ బిగ్ బాస్ 9 యాజమాన్యానికి చెబుతున్నాము, ఆ బిగ్ బాస్ 9 లోపల ఆడవాళ్ళని ఎవరిని ఉంచకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే ఈ అఘోరి దెబ్బకి లోపల ఆడవాళ్ళంతా వశీకరణం అయిపోయి బిగ్ బాస్ అయిపోయే లోపల మళ్ళీ పెళ్ళిళ్ళు అయిపోయి బయటకు వస్తారు ఈ అఘోరితో. అందుకని ఈ అఘోరిని, ఈ ఉప్పల బాల్ని, లేకపోతే ఈ చిట్టిని వీళ్ళందరినీ కాకుండా ఎవరినైనా
అంటే చిట్టి పికిల్స్ అమ్మాయి బాగానే ఉంటుంది కదా సార్?
అంటే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న అఘోరి, అలేఖ్య చిట్టి పికిల్స్ అమ్మాయి, వీళ్ళిద్దరు బిగ్ బాస్ లోకి వస్తే ఎలా ఉంటది? వాళ్ళు వర్సెస్ ఎలా ఉంటది వాళ్ళిద్దరి మధ్యలో?
ఇంకేం లేదు. మనదాకా మామూలుగా వీళ్ళు బాత్రూమ్కి వెళ్ళింది పళ్ళు తోముకొని చూసాము. ఇంక వీళ్ళు వస్తే వాడేమో ఒక సైడ్ మంత్రదండం పెట్టి పూజలు చేస్తుంటాడు, ఏమేమో ఒక సైడ్ పచ్చడి నూరుతా ఉండిద్ది. అవి చూడటం సరిపోయింది మనకు ఉదయం నుంచి సాయంత్రం వరకు. అవి తప్పితే ఇంక బిగ్ బాస్ ఉండదు మరి నేను కోరుకుంటున్నాను. ఎవరన్నా మంచి వాళ్ళని పెడితే మంచిదని నేను అనుకుంటున్నాను.